రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలోని హైస్కూల్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ హాజరై భారీ కేక్ కట్ చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం మహిళలకు చీరలు పంపిణీ చేసి అమలాపురం ఏరియా ఆసుపత్రిలో బాలింతలకు గర్భిణీ స్త్రీలకు పాలు పళ్ళు బ్రెడ్ పంపిణీ చేశారు అనంతరం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన రెండు రక్తదాన శిబిరాలను విశ్వరూప్ సందర్శించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణరావు బొమ్మి ఇజ్రాయిల్ వైఎస్ఆర్ సిపి నేతలు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు సంక్షేమ పాదయాత్ర ద్వారా రాష్ట్రం మొత్తం పర్యటించి తద్వారా ఐదు సంవత్సరాల పాటు సంక్షేమాన్ని పరుగులు పట్టించినటువంటి మా పేతం నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా వాడ వాడాల జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు ప్రజల ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం స్వయంగా చూశారు ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచిస్తున్నారు ఈ పాటికి ఆరు ఏడు సంక్షేమ పథకాలు పట్టణం ద్వారా ప్రజలకి లబ్ధి చేకూరేవి ఈరోజు అమ్మఒడి లేదు ఈరోజు రైతు భరోసా లేదు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ లేదు ఈవేళ ఇళ్ళ స్థలాలు లేవు ఏదైతే సూపర్ సిక్స్ అనే అమలు కాని హామీలతో అధికారులు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పూర్తిగా ప్రజల్ని అదేవిధంగా సూపర్ సిక్స్ని గాలి కుదిలి ఈరోజు మళ్ళీ ప్రజలందరూ కూడా తిరిగి మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వస్తాయా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారన్న ఆశ ఎదురు చూస్తున్నారు ఏదేమైనా కూడా ప్రజాస్వామ్యంలోనో ఐదు సంవత్సరాల వరకు కూడా ఏదైతే ప్రజలు మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారో తప్పనిసరిగా ప్రజా సమస్యల మీద మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా గలం ఎత్తునే ఉంటాడు అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రిగా శాసన మాజీ శాసనసభ్యుడిగా తప్పనిసరిగా స్థానికంగా ఉన్నటువంటి అనేక సమస్యల్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా కష్టపడి పనిచేస్తాం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా కూర్చిపెడతాం అని జగన్మోహన్ రెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్ష